చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలను మేనేజ్ చేయడంలో దిట్ట అని చెప్పి తనను సమర్థించే వాళ్ళు ఆఫ్ the record, విమర్శించే వ్యతిరేకించే వాళ్ళు డైరెక్ట్గానే చాలాసార్లు అంటూ ఉంటారు. అది నిజం అనే విధంగా చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వ్యవస్థలు వెళ్ళే ప్రయత్నం కూడా చేయలేకపోయాయి. తన ఆస్తులకు సంబంధించి కేసు విచారణ చేయమంటే సిబిఐ లాంటి సంస్థ మా దగ్గర సిబ్బంది లేదు, మేము విచారణ చేయలేము అని చెప్పి హైకోర్టుకే చెప్పడం ఇంతకుముందు మామూలు విషయం కాదు. అంతెందుకు 2-3 ఏళ్ల కిందట కూడా 3-4 ఇయర్స్ క్రితము చంద్రబాబు నాయుడు గారి దగ్గర పిఏగా పనిచేసినటువంటి శ్రీనివాస్ చౌదరి తన దగ్గర IT వాళ్ళు సెర్చ్ చేసుకెళ్ళడం, 2000 కోట్లు దారి మళ్లించినట్లు బయటపడడం, దీని మీదే వాళ్ళు విచారణ చేయడం, చివరికి చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి. తీరా సీన్ కట్ చేస్తే చంద్రబాబు గారికి ఇచ్చిన నోటీసులకు ఆయన సమాధానము చెప్పలే. చంద్రబాబు గారి పిఏ శ్రీనివాస్ ఏమో విదేశాలకు పారిపోయాయి. ఆయన ఏ వ్యవస్థ కూడా తనను అడిగింది ఎవరు, వీటి మీద విచారణ చేసింది ఎవరు, అసలు ఆశ్చర్యం వేస్తుంది. విదేశాలకు పారిపోయిండు ఆయన. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత అదే చంద్రబాబు గారి పిఏకి ఆయన విదేశాలకు పారిపోయిన సమయాన్ని కూడా ఉద్యోగం చేసినట్లుగానే భావించి జీతభత్యాలు అయితే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆయన చంద్రబాబు గారి దగ్గర కీలకంగా చక్రం తిప్పుతూ ఉన్నారు. చూడండి, ఈరోజు ఫైనాన్స్ బిల్లు సందర్భంగా రాజ్యసభలో వైసీపీ ఎంపీ ఈ కేసు ప్రస్తావన తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి 2000 కోట్ల IT ఎగవేతలకు సంబంధించి నోటీసులు ఇచ్చారు కదా, ఆ విచారణ ఎంతవరకు వచ్చింది, ఆ స్టేటస్ కో ఏంటి, ఆ స్టేటస్ కో రిపోర్టు కావాలి అని చెప్పి ఎంపీ గారు అడుగుతూ చంద్రబాబు గారి పిఎస్ శ్రీనివాస్ బోగస్ ఇన్వాయిస్ల ద్వారా, బోగస్ కాంట్రాక్ట్ల ద్వారా 2000 కోట్ల రూపాయలు దారి మళ్లించేసి, అదే ఈడబ్ల్యూఎస్ హౌసింగ్ స్కీమ్ ద్వారా కొల్లగొట్టిన డబ్బును ఈ బోగస్ ఇన్వాయిస్ల ద్వారా దారి మళ్లించి చంద్రబాబు నాయుడు గారికి చేర్చారు అని చెప్పి మనోజ్ శ్రీవాత్సవ అని అతను అంగీకరించాడు. తర్వాత ఇదే విషయమే చంద్రబాబు గారికి కూడా నోటీసులు ఇచ్చారు. ఆ విచారణ ఎంతవరకు వచ్చింది, ఆ స్టేటస్ కో రిపోర్ట్ కావాలి అని కేంద్ర ఆర్థిక శాఖను వైవి సుబ్బారెడ్డి గారు అయితే అడిగారు. వేరే ఎవరికైనా అయితే ఇవన్నీ సెన్సేషన్. నోటీసులు ఇస్తే సమాధానం కూడా ఇచ్చారో లేదో తెలియదు, బయట ప్రపంచానికి తెలియదు.
అదే ఒకవేళ వేరే వాళ్ళకి ఇచ్చి ఉండింటే, అంటే చంద్రబాబు గారి వ్యతిరేకులకి ఎవరికైనా ఇచ్చి ఉండింటే వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఎంత హంగామా చేసేటివి. కానీ చంద్రబాబు గారి వ్యతిరేక మీడియాకు అన్ని తెలివితేటలు లేవు. ఇంక ఇవన్నీ ఏమైనా అని చెప్పి క్వశ్చన్ చేసి అడిగే అంతం ఏడుంది చూడండి. వాళ్ళ పిఏ పారిపోయిండు, మళ్ళీ అధికారంలోకి రాగానే తిరిగి వచ్చిండు. ఎక్కడికి పారిపోయిండు? పారిపోతే విచారణ సంస్థలు ఏం చేశాయి? ఈ కేసులు ఎక్కడికి పోయాయి? అడిగేది ఎవరు? ఇంకా ఆయన చంద్రబాబు గారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ స్థాయిలో మేనేజ్ చేయడం మాత్రం అద్భుతమనే చెప్పాలి.